కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో జీపీఎఫ్ కంపెనీ ఎదురుగా ఉన్న మూడు వందల అరవై ఆరవ సర్వే నెంబర్లోని చారిత్రాత్మక పురావస్తు శాఖకు చెందిన దానాల కొండపై అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయి. సుమారు నలభై రెండు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ కొండ పురావస్తు శాఖ నియంత్రణలో ఉండగా ఎలాంటి అనుమతులు లేకుండానే కొండను తవ్వి గ్రావెల్ తోలుకుపోతున్నారు. అదే సమయంలో కొండకు ఆనుకుని ఉన్న మూడు వందల తొంభై రెండవ సర్వే నెంబర్లోని సుమారు పది ఎకరాల భూమిని చదును చేసి భవిష్యత్తులో కొండకు సంబంధించిన భూమిని ఆక్రమించాలనే ఉద్దేశంతో దుండగులు ముందుకు వెళ్తున్నారని సమాచారం. ఈ అక్రమ కార్యకలాపాలు బహిరంగ జరుగుతున్నప్పటికీ రెవెన్యూ, పురావస్తు తదితర శాఖల అధికారులు చర్యలు తీసుకోకపోవడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. మంగళవారం ఉదయం రెవెన్యూ, మైనింగ్ శాఖల అధికారులు రావడంతో విషయాన్ని పసిగట్టి జేసీబీలు, లారీలను దాచేసి అక్కడి నుంచి పారిపోయారు. చారిత్రక విలువలను ఈ కొండను తక్షణమే రక్షించి అక్రమ తవ్వకాలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
ప్లాన్ చేస్తున్నాను. అదే.
డిపార్ట్మెంట్ వస్తారండి.
మీ డిపార్ట్మెంట్ ఏంటండి?
అదే
అంటే మీ డిపార్ట్మెంట్ ఏంటి సార్?
నేను విఆర్ఓ అండి.
ఎర్రవరమా? మనోళ్ళకి ఎక్కువ కనపడుతున్నారు, పక్క తప్పుకుంటారు బాబు, వీడియో లేదు.
ఊరి బాబు, మనవాళ్ళు వచ్చేసారు రూపాయలు కొట్టేశారు కదా, ఆల్రెడీ కొట్టేశారు.
నా పేరు దాడిశెట్టి బాబు, జైభీం భారత పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో మూడు వందల ముప్పై ఆరు సర్వే నెంబర్లో నలభై రెండు ఎకరాలు ఈ కొండ ఉంది. ఈ కొండ పురావస్తు శాఖ సంబంధించిన నియంత్రణలో కూడా ఉంది. ఈ ఉన్నా సరే అధికారులు ఇక్కడ విచ్చలవిడిగా మట్టి తోలక జరుగుతున్నాయి. ఈ కొండను ఏడు ఎకరాలు కొండ తవ్వి ఆ తవ్విన మట్టిని ఈ లేఅవుట్ రూపంలో వేయడం కోసం ఇక్కడ ప్రయత్నం జరుగుతూ ఉంది. అధికారులు చూసి ఉన్నట్టు కూడా వదలడంతో ఇది కేజీఎఫ్ సినిమా షూటింగ్ జరిగిన విధంగా ఇక్కడ మాపి జరుగుతూ ఉంటే కనీసం అధికారులు పట్టించుకోకపోవడం చాలా దారుణం. ఇప్పటికైనా అధికారులకి తెలియపడుతున్నాం, మీరు మాత్రం చేతులు కట్టుకొని సూచనలు వదిలేద్దాం అనుకుంటే మాత్రం మిమ్మల్ని త్వరలో హైకోర్టు కూడా ఈడ్చి మీ మీ బండారాన్ని బయటపెట్టే ప్రయత్నంలో త్వరలో చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఇది ప్రభుత్వ కొండ అండి.
ఇది అంతా కూడా ప్రభుత్వ కొండ అండి. ఈ ప్రభుత్వ కొండలో పురావస్తు శాఖ ఆధ్వర్యంలో కూడా ఉందండి. ఇది ఈ తవ్వకూడదని చెప్పేసి గతంలో కూడా దీనికి రాళ్ళు పించింగ్ వేసి ఉన్నారు. ఈ రాళ్ళు తీసి బయట పడేసి ఆ కొండ తవ్వుతున్నారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ఉన్నానండి.